ఉపముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను జనసైనికులు, కూటమి నేతలు ఘనంగా నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పవన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ భారీ కేక్ కట్ చేశారు. మన్యం జిల్లా సాలూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద మంత్రి సంధ్యారాణి కేక్ కట్ చేసి పవన్ కు శుభాకాంక్షలు తెలిపారు. అనునిత్యం ప్రజాసేవకే పునరంకితమవుతున్న పవన్ ఆరోగ్యంగా ఉంటూ ప్రజలకు మరింత సేవలు చేయాలని నందమూరి బాలకృష్ణ, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆకాంక్షించారు. కర్నూలు రూరల్ మండలంలోని పంచలింగాలలో జన సైనికులు నిర్వహించిన పవన్ పుట్టినరోజు వేడుకల్లో ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొని భారీ కేక్ కట్ చేశారు. తనకు టీడీపీ కార్యాలయంలో జరిగిన పవన్ పుట్టినరోజు వేడుకల్లో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగిన పవన్ పుట్టినరోజు వేడుకల్లో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులోని అన్నా క్యాంటీన్ వద్ద నిర్వహించిన పవన్ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి పాల్గొన్నారు. ఎర్రగొండపాలెంలోనూ పవన్ పుట్టినరోజు వేడుకలను కూటమి నాయకులు ఘనంగా చేశారు. పవన్ పుట్టినరోజు సందర్భంగా సత్యసాయి జిల్లా ధర్మవరంలో జనసైనికులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో పవన్ పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకులు ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పవన్ పుట్టినరోజు సందర్భంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు పండ్లు, పాలు, అనాథ పిల్లలకు దుప్పట్లను జనసైనికులు పంపిణీ చేశారు.